కీర్తిశేషులు దుద్దిళ్ళ శ్రీపాదరావు గారితో నాకు అనుబంధం ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఏప్రిల్ రెండవ తేదీ నాడు మంథనిలో రాడికల్ యువజన సంఘం జిల్లా మహాసభలు జరిగినప్పుడు వాటికి ఆయన ఆయన ఆహ్వాన సంఘం అధ్యక్షుడు. నేను ఆరు సంవత్సరాల రహస్య జీవితం నుంచి ఆ రోజు బహిరంగ జీవితానికి రావడం జరిగింది. ఆ రాత్రి అంతా కార్యక్రమాలు జరిగిన తర్వాత గద్దరు, వరవరరావు, మేము, దేవులపల్లి అమరు, మామూలు సంధ్య అందరం కలిసి జగిత్యాల తీసుకుని వచ్చి ఆ తర్వాత మా శ్యామల గారికి నన్ను ఇంట్లో అప్పగించారు. అది దుద్దిళ్ళ శ్రీపాదరావు గారి మొదటి పరిచయం అక్కడ. ఆ తర్వాత ఇప్పుడు ఎనభై ఎనభై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఈ పురస్కారాన్ని అందుకోవడం అనేది యాదృచ్ఛికం. ఆ తర్వాత ఈ బిరుదు ప్రదానం చేయడం, ఇంతమంది ముందు ఇది తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా కొన్ని ఒక రెండు విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడి ఏడాది దాటింది. సాంస్కృతిక సాహిత్య విధాన విధానం పాలసీ అనేది ఒకటి తయారు చేయాల్సిన అవసరం ఉంది. అది ప్రభుత్వం దగ్గర బి నరసింహారావు గారు మన ఉప ముఖ్యమంత్రి గారికి మీకు అందజేశారు. అది గుర్తు చేయమని అన్నారు. నేను చదివాను, చాలామంది చదివి చదివారు. చాలా విషయాలు ఉన్నాయి. మనం దానివల్ల భారతదేశంలో తమిళనాడు ఎలాగైతే గత దశాబ్దాలుగా ప్రపంచవ్యాప్తంగా తమిళనాడుకు ఒక గుర్తింపు ఉందో, మన తెలంగాణకు అలాంటి గుర్తింపు సాహిత్య రంగంలో, సాంస్కృతిక రంగంలో, సినిమా రంగంలో, అన్ని రంగాల్లో గుర్తుండి గుర్తింపు ఉండే అవకాశం ఉంటుంది. అందువల్ల ఆ విధాన పత్రాన్ని కొంతమంది మాలాంటి వాళ్ళందరితో కలిసి కూర్చుండి మీరు సమయం ఇచ్చి చర్చిస్తే వెంటనే ఈ బడ్జెట్లో సమావేశాలు దానికి బడ్జెట్ కేటాయిస్తే బాగుంటుందని అందరి తరఫున, సాహితీవేత్తల తరఫున, సాంస్కృతికవేత్తల తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి మీరు మంత్రి మంత్రిమండలి వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. మీరందరూ దీని గురించి ఆలోచించాలని కోరుతూ ఈ అవకాశం వచ్చిన ఈ ఈ పురస్కారం వచ్చిన కుటుంబ సభ్యులకు, శ్రీధర్ బాబు గారికి, ఈ మాట్లాడడానికి అవకాశం వచ్చినటువంటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, ఎందుకంటే వారే దీని బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.